AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని పలు పురుగుల మందులు, ఎరువుల దుకాణాలను బుధవారం వ్యవసాయ శాఖ కమిషనర్ అండ్ డైరెక్టర్ ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయి తనిఖీ బృందం ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ తనిఖీలలో రాష్ట్ర స్థాయి తనిఖీ బృందం సహాయ వ్యవసాయ సంచాలకులు Kamalapuram Narasimha Reddy, vigilance SI Anantapuram G Gopaludu, Allagadda వ్యవసాయ సహాయ సంచాలకులు సి విజయశేఖర్, రుద్రవరం మండల వ్యవసాయ అధికారి జి సుమతి కలిసి పలు ఎరువుల మరియు పురుగుల మందుల దుకాణాలలో, గోడౌన్లలో తనిఖీలు చేసి ఎరువుల నిల్వలను, స్టాక్ రిజిస్టర్లను, వివిధ రకాల అనుమతి పత్రాలను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తనిఖీ బృందం సహాయ వ్యవసాయ సంచాలకులు కమలాపురం నరసింహారెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ శాఖ కమిషనర్ మరియు డైరెక్టర్ ఆదేశానుసారం ఈ తనిఖీలను చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ తనిఖీలలో భాగంగా రసాయనిక ఎరువులను కృత్రిమ కొరత సృష్టించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. అదేవిధంగా ఎరువుల దుకాణాలలో స్టాక్ బోర్డులు, బిల్ బుక్స్, స్టాక్ రిజిస్టర్లు సక్రమంగా నిర్వహించాలని హెచ్చరించామని తెలిపారు. నాణ్యమైన ఎరువులు, పురుగుల మందులు రైతులకు అందుబాటులో ఉంచాలని డీలర్లకు ఆదేశించినట్లు తెలిపారు. తప్పనిసరిగా రైతులకు బిల్లులు ఇవ్వాలని డీలర్లకు తెలియజేసినట్లు నరసింహారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో విస్తరణ అధికారులు రాజు, ఫహిమా, తబుస్సుం తదితరులు పాల్గొన్నారు.
సార్, మీరు కూడా కూర్చోండి.
మా సార్ వస్తే చాలు.
మనం ఇంకా కొద్దిగా 2 వీక్స్ సెట్ అయినాక మనం తప్పకుండా.
నేను కూడా అట్లనే సార్.
గౌరవ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలందరికీ కూడా నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి ఏడీఎల్ అందరినీ డిప్యూట్ చేసి స్క్వాడ్స్ రూపంలో తనిఖీల నిమిత్తం పంపడం జరిగింది. అది గత సోమవారం నుంచి కంటిన్యూగా ఈ ప్రాసెస్ నిరంతరం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా నేను కూడా ఇక్కడ రుద్రవరం గ్రామంలో, రుద్రవరం మండలంలో ఉన్నటువంటి షాప్స్ తనిఖీ చేయడం జరిగింది. రైతులకి నాణ్యమైన విత్తనాల పంపిణీ చేయాలా, ఎరువులు, పురుగు మందులు అనే ఒక మంచి లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో రైతులకి ఎక్కడ కూడా సమస్య రాకుండా డీలర్స్లందరినీ కూడా అప్రమత్తం చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాం.